Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి మదనపల్లి టమాటా మార్కెట్ స్టాక్ దిగుమతి గురించి అయితే మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న request friends. First of all అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంకరేజ్ చేసిన వారు అవుతారు. ఎక్కడ వీడియో అయితే చివరి వరకు అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు క్లియర్గా అప్పుడే అర్థమవుతుంది. అలాగే ఈరోజు తారీఖు వచ్చేసరికి ముప్పై తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదు ఆదివారం. ఈ మదనపల్లి టమాటా మార్కెట్ స్టాక్ దిగుమతి వచ్చేసరికి అన్ని మండీల నుంచి అయితే స్టాక్ అయితే దిగుమతి అయితే అయింది ఫ్రెండ్స్. నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి తొమ్మిది ఎనిమిది వందల యాభై తొమ్మిది వందలు అయితే టాప్ రేట్ పోయింది. ఇంక ఈరోజు ధరలు ఎలా పోతాయి ఏంటి అనేది మరొక వీడియోలో అయితే తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇంకా మళ్ళీ స్టాక్ అయితే తక్కువ రావడం వల్ల రేట్లు అయితే పెరుగుతాయి. స్టాక్ ఎక్కువ వచ్చింది అనుకో రేట్లు అయితే తగ్గుతాయి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్.